రాజు బాగున్నారా? నేను బాగున్నానండి, మీరు బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి. గుర్తుపట్టారా మమ్మల్ని? గుర్తుపట్టినా అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి. గుడ్ ఈవినింగ్ అందరికి. I'm Anjanna, senior sports. Good evening అక్క. గుడ్ ఈవినింగ్ అంజన్న, బాగున్నావా? చాయ్ తాగినవా? వాయిస్ రావడం లేదా? వస్తుంది కదా. ఎవరో చెప్పు నేను అంట రాజు. అందరు లైక్ చేయండి. ఇప్పుడు అన్మ్యూట్ చేసిన. అబ్బా అంట. అవును. చాలా రోజులకు లైవ్ అక్క, కొంచెం బిజీ బిజీ ఉండుంటే అందుకే. ఎవరు లైక్ చేస్తలేరు, లైక్ చేయండి. కళ్యాణి గారు రాలేదా? రాలేదు. ఇప్పుడు ఓకే వస్తుంది అంట. ఓకే. అరే ఫోన్ ఎందుకురా నీకు? పండుకో. Phone phone phone. రాజుగారు, అంజన్న లైక్ చేయండి. లైక్లు ఇవ్వలేరు మీరిద్దరు, లైక్ ఇవ్వండి. మీ రెండు లైక్స్ బ్యాలెన్స్ ఉన్నాయి. కాదు, ఇప్పుడు ఆ ఫోన్ తీసుకొని ఏం చేసావు చెప్పు? అది వీడియో కాల్ ఏమన్నా అట్లా చేసావు? లైవ్ పెట్టగానే ఏడిపోతుంది నీకు. బొజ్జో కొరికేసా నేను. Like, thank you so much, thank you అండి. ఇంకా చెప్పండి. నేనైతే ఇచ్చిన ప్రవీణ్ గారు మీరు సబ్ చేయలేరు. పో తెచ్చుకోపో, ఫోన్ తెచ్చుకోపో. అగో చూసిన దొంగ, అమ్మో దొంగ ఉంది ఇది. ఫోన్ వద్దురో.
బజ్జు నరికేద్దాం బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళని. ఎవరు పెట్టలేదు బ్యాడ్ కామెంట్స్, అందరు పాజిటివ్ గానే మంచిగానే పెడుతున్నారు. ఓకేనా అండి? బ్యాడ్ కామెంట్ వచ్చినప్పుడు నరికేసేయండి. తీసుకో తీసుకో. ఇంకా చెప్పాలి, అట్లా సైలెంట్ మోడ్ చేయకండి. నాని వద్దు, అల్లరి చెయ్యకు. వాడు అట్లానే చేశాడండి. లైవ్ స్టార్ట్ చేస్తే చాలు వీడియో కాల్ అనుకుంటాడా ఏమో, అస్సలు లైవ్లో ఉండనియ్యాడు. అందుకే ఎవ్వరు రారు. ఓ లైక్స్ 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 కొట్టండి. పనికే ఎవరో ఇద్దరు సైలెంట్ వాచ్ చేస్తున్నారు, వాళ్ళు ఎవరో కామెంట్ చేయండి. ఉండే వాళ్ళు అయినా సరే పర్లేదు, ఏదో ఒకటి కామెంట్ చేయండి. సైలెంట్ వాచ్ మాత్రం ఎవరు కూడా చేయకూడదు.